Hi friends, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి మనకి machilipatnamలో ఇంగ్లీష్ పాలెం అని చెప్పానని బస్టాండ్ ఎదురుగుండా RK ప్యారడైజ్ రెస్టారెంట్ ఉన్నదండి. ఆ ప్యారడైజ్ రెస్టారెంట్ ఎదురుగుండా రోడ్లోనే ఈ చూస్తున్న బిల్డింగ్ మనకైతే సేల్కి రావటం జరిగింది. రెండు వందల ఇరవై తొమ్మిది గజాలండి మొత్తం ఓవరాల్గా. ఈ బిల్డింగ్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పై ఫ్లోర్ రెండు వేల ఒకటిలో కన్స్ట్రక్షన్ అయిందండి. ఈ బిల్డింగు ఓవరాల్గా మనకి రెండు వందల ఇరవై తొమ్మిది గజాలు వస్తుందండి. డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పక్కాగా ఉన్నాయి. ఈ టైపు గజం వచ్చేసరికి ముప్పై వేల రూపాయలు ఉందండి. మార్కెట్ రేట్ కూడా ఈ టైపు చాలా ఎక్కువే ఉందన్నమాట. మనకి ఇక్కడ నుంచి బస్ స్టాండ్ కూడా వాకబుల్ డిస్టెన్సే, చాలా దగ్గరకు అనమాట. మెయిన్ రోడ్కి అతి సమీపంలో ఉంది. మనకి ఇక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయండి. ఇటు సరౌండింగ్ మొత్తం బస్ స్టాండ్ కానీ, రెస్టారెంట్స్ కానీ, మనకి రైల్వే స్టేషన్ కానీ, మెయిన్ సెంటర్ కానీ, సినిమా థియేటర్స్ కానీ, మాల్స్ కానీ,
హాస్పిటల్స్, టెంపుల్స్, మసీదు, చర్చెస్ అన్ని.
సరౌండింగ్స్లోనే అన్ని సదుపాయాలు అయితే ఉన్నాయండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. చూసారు కదా, బిల్డింగ్ అయితే ఈ విధంగా ఉంది. బాగా డెవలప్ అయిన ఏరియా ఈ టైపు. ఇంగ్లీష్ పాలెం చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. హౌస్ బ్యాక్ సైడ్ మసీద్ కూడా ఉందన్నమాట. మీకు మసీద్ ల్యాండ్ మార్క్ అండి. ఇంగ్లీష్ పాలెం మసీద్ అంటే ఎవరన్నా చెప్తారనమాట. కార్ పార్కింగ్ కూడా ఉంది లోపల. కార్ పార్కింగ్కి ప్లేస్ వదిలేరు. లోపల మీరు కన్స్ట్రక్షన్ చేయించుకొని కొత్తగా మళ్ళీ బిల్డింగ్ అయితే కనుక చాలా అద్భుతంగా కట్టించుకోవచ్చు. చూసారు కదండి, చుట్టూతా ఈ విధంగా అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి తప్పకుండా. మనకి టేపు మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చు, గజం ముప్పై వేలు పైనే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ఎస్బీఐ వాళ్ళు మనకు బ్యాంక్ లోన్ సదుపాయం అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అనమాట, తక్కువ ఇంట్రెస్ట్ రేటు. ఫైవ్ డేస్లో డిస్బర్స్మెంట్ అయితే అవుద్ది. అన్ని డాక్యుమెంట్స్ కానీ సిబిల్ కానీ అన్నీ బాగుంటాయి. చూసారు కదా. Thank you friends, thank you so much.